రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నేను మీ వినోద్. ఈరోజు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతనగర్ మండలం రాఘవాపురంలోని కల్కి వన్ ఎయిట్ వన్ ఎయిట్ తోటలో ఉన్నామండి. ఇప్పుడు మనం చూస్తున్న తోట వచ్చేసి Meghana seeds వాళ్ళది కల్కి వన్ ఎయిట్ వన్ ఎయిట్ అండి. ఇది ఇది ఈ తోట మనం చూడొచ్చు, ఎంత దగ్గర కనిపించింది అనేది కూడా మనం చూసుకోవచ్చు. ఇదంతా చూడండి, ఇదంతా ఇదంతా కూడా క్రాఫేనండి. సైజు కూడా బాగా వచ్చింది, సైజు కూడా బాగా వచ్చింది. మనం ఈ తోటని చూస్తుంటే నాలుగు అడుగులండి, నాలుగు అడుగుల పైనే ఉంది తోట. ఎక్కడా కానీ నల్లి కానీ ముడత కానీ ఎటువంటిది కూడా లేకంగా లేకుండా చక్కగా ఉండటం జరిగింది. అయితే మనం ఇప్పుడు రైతు దొంతుల శ్రీని గారితో ఉన్నాము, వాళ్ళ తోటలో ఉన్నాము. ఆయన ఈ కల్కి వన్ ఎయిట్ వన్ ఎయిట్ ఎలా ఉంది అని తెలుసుకుందాం అండి. నమస్తే అండి.
నమస్తే అండి.
మీ కల్కి వన్ ఎయిట్ వన్ ఎయిట్ వేసారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు ఈ వెరైటీ?
నాకైతే ఈ వెరైటీ పర్లేదండి, మంచి సైజు ఉంది. చెట్టు ఫస్ట్ నుంచి కూడా మంచి బుట్ట కట్టుకొని మంచి దృఢంగా మంచి ఏపుగా పెరిగింది. మందు కట్టలు కూడా తక్కువ అండి దీనికి. నల్లి అటాక్ కూడా కొంచెం తక్కువే అనిపిస్తుంది. కాయ సైజు కూడా బాగుంది.
సైజు కూడా బాగా వచ్చింది. సైజు కూడా మీరు Meghana seeds ఇదే ఫస్ట్ అండి?
సైజు కూడా బాగుంది.
ఇది వరకు కూడా నెక్స్ట్ వేసారా?
పోయిన సంవత్సరం కూడా వేసానండి.
ఏం వెరైటీ పెట్టారు?
పోయిన సంవత్సరం వన్ వన్ నైన్ పెట్టానండి.
జానకి వన్ వన్ నైన్ పెట్టారు. ఈ సంవత్సరం మీరు ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు చేస్తున్నారు వ్యవసాయం?
పెట్టాను. రెండు ఎకరాలు చేస్తానండి.
రెండు ఎకరాలు. రెండు ఎకరాలలో ఏమేమి వెరైటీలు పెట్టారు?
రెండు మేఘన వాళ్ళది కల్కి one eight one eight పెట్టాను.
one eight one పెట్టారు. ఓకే,
దాని మీద ఇది బాగుందండి, బాగుంది.
దాని మీద ఇది బాగుంది. ఈ సంవత్సరం మనకి
మొత్తం కూడా ఈ రెండు ఎకరాలు కూడా నేను మేఘన పెట్టుకుంటే నాకు అసలు ఎలాంటి ఆలోచన లేకుండా బాగుండే బాగుంది.
ఆలోచన లేకుండా అవును బాగుంది తోట కూడా. మీరు మెయింటెనెన్స్ కూడా చేయటం కూడా బాగా చేస్తున్నారు. అసలు ఈ కాయ చూడండి ఏ సైజ్ వచ్చింది అనేది. అసలు మనం ఈ కాయ చూసుకోవచ్చు ఏ సైజ్ వచ్చింది అనేది. అన్ని అంటే ఈ కాయనే కాదు, ప్రతి ఒక్క కాయ కూడా అలానే రావడం జరిగింది.
ప్రతి ఒక్క కాయ కూడా మంచి సైజు సైజు మంచిగా ఉందండి.
మీరు నెక్స్ట్ ఇయర్ మీరు మేము ఒక వెరైటీ భగవాన్ అని ఒక
చూశానండి, చూశాను మా ఊళ్ళో ఇదే సీల్లో భగవాన్ వెరైటీ చూశాను. ఇంతకంటే ఇంకా అది ఇంకా హైలైట్ అనిపించింది.
ఇంకా బాగుంది భగవాను.
ఇంకా బాగుందండి.
నెక్స్ట్ ఇయర్ మరి భగవాన్ వేద్దాం అనుకుంటున్నారా?
భగవానే వేయాలండి.
భగవాన్ వేస్తారా?
భగవానే.
ఇదండి సీను గారు చెప్పే మాట. నేను ఈ సంవత్సరం రెండు ఎకరాలు చేశాను. రెండు ఎకరాల్లో ఒక ఎకరమే కలికి పెట్టాను. రెండు ఎకరాలు పెట్టుంటే నా వ్యవసాయం ఇంకా బాగుండేది. ఈ సంవత్సరం నాలుగు ఎకరాలు చేద్దాం అనుకుంటున్నాను. దాంట్లో Meghana seeds వాళ్ళది Bhagavan two five three five variety నేను కంపల్సరీగా పెడతానని సీను గారు చెప్తున్నారు. ధన్యవాదాలు.